నమస్తే అండి, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎండింగ్ వరకు. అలాగే లైక్, షేర్ అన్నీ ఇవ్వండి. చాలా రోజుల నుంచి స్కూల్కి తీసుకెళ్ళాలి, స్కూల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఇంకా టైం అయితే వచ్చేసింది. ఇంకా మా బాబు అయితే ఏడుస్తున్నాడు. అంటే ఏడుస్తున్నాడు అని అంటే వాడు స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఊరికే అనేది అనమాట. పెద్దోడితోని స్కూల్కి వెళ్తానంటే పెద్దోడితోని స్కూల్కి వెళ్తే వాడి క్లాస్లోనే కూర్చొని వాడికి కూడా డిస్టర్బెన్స్ అనమాట. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వెళ్ళి పెద్ద క్లాస్లో కూర్చుంటే వాళ్ళకి అన్నయ్య దగ్గర ఉంటా అని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్తే వీడి చదువు డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకా అలా అని చెప్పేసి ఆలోచించి వీడిని వేరే స్కూలు, అలాగే వాడిని వేరే స్కూల్లో వేయాలని చెప్పి మేము అనుకున్నాం అనమాట. ఇంకా బయటికి వెళ్దామంటే భయం. ఎందుకు అని అంటే నిన్న నైట్ అంతా కూడా వర్షం పడింది. ఇంకా ఇప్పుడు కూడా వర్షం పడేలాగా ఉంది. మళ్ళీ బాబు తడుస్తాడో ఏమో అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే వాడు చిన్నోడు, మళ్ళీ వాడిని ఎత్తుకొని నేను అంత దూరం నుండి రాలేను అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. అలాగే ఈ వర్షానికి తగ్గట్టుగా ఈగలు కూడా చాలా ఉన్నాయి. జాగ్రత్త, చిన్నపిల్లల్ని మనం బయటికి పంపించేటప్పుడు 10 సార్లు ఆలోచించాలన్నమాట. అంటే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళినా, అలాగే వాళ్ళ వాష్రూమ్కి ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్పలేరు. అలా అని చెప్పేసి వాళ్ళని స్కూల్కి పంపించకుండా ఉండలేము. వాళ్ళకి అలవాటు కావాలి. అలాగే మనం స్కూల్కి వెళ్ళే ముందు కొంచెం ప్రిపేర్ చేయించాలన్నమాట. నువ్వు ఇలా స్కూల్కి వెళ్తున్నావు, నువ్వు టాయిలెట్కి నువ్వే వెళ్ళాలి, బాక్స్లో ఒక స్పూన్ వేసి ఇస్తే వాళ్ళే అన్నం తినేలాగా మనం కొంచెం ప్రిపేర్ చేయిస్తే వాళ్ళకి అలవాటైపోతుంది. ఇదన్నీ కూడా నేను కొంచెం వాళ్ళకి అలవాటు చేయాలని చెప్పి ఎప్పుడో అనుకున్నాను. కానీ వాడు అన్నీ మనం కలిపిస్తే వాడే తినేస్తాడనమాట. ఇంకా బయట అయితే వర్షం పడేలాగే ఉందన్నమాట. కానీ వెళ్ళాలి అంతే, ఫిక్స్ అయ్యామంటే వెళ్ళాలి. ఇంకా వాళ్ళకు కూడా వెళ్తుంది, తీసుకెళ్తానంటుంది, తీసుకెళ్ళదు అని చెప్పేసి వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా. అలా అనిపించొద్దు కాబట్టి ఇంకా నేనైతే బయటికి వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యాము. బయటికి వెళ్దాము అంటే స్కూల్కి వెళ్ళాలి అంటే నాకే కొంచెం భయంగా అనిపిస్తుంది. అంటే ఎందుకు బాగా ఏడుస్తాడో ఏమో అని చెప్పి చాలా భయమేసింది నాకే, ఉంటాడో ఉండడో అని చెప్పి. కానీ మీరే చూసేయండి లాస్ట్కి వాడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది. ఫస్ట్లో ఎవరైనా పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, కానీ ఒక 2-3 రోజులు కొంతమంది పిల్లలేమో కొంచెం తొందరగా కవర్ అయిపోతారు. ఇంకా కొంతమంది పిల్లలేమో ఒక 1 మంత్ దాకా టైం పడుతుంది. ఇంకా కొంతమంది పిల్లలేమో కొంచెం. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం స్కూల్కి.
చాలా హుషారుగా అయితే దిగుతున్నాడు అనమాట. స్కూల్ అంటే ఏంటి, వాడు అన్నయ్యతోనే స్కూల్కి వెళ్ళి రావాలి అంతే. అంతకు మించి వాడికి అసలు స్కూల్కి వెళ్ళాలి, అక్కడ ఉంటుంది, అవి ఏమీ తెలియవన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాడికి ఎలా ఉంటుంది అనేది అసలు మేము అసలు దాన్ని అసలు మా మైండ్లోనే లేదు. కాకపోతే స్కూల్లో ఒక్కరోజైనా వాడిని చూడాలి, ఫస్ట్ డే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి మనకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది కదా. కానీ చాలా బాధ అనిపించింది లాస్ట్లో అయితే. అస్సలు నేను అనుకోలేదు వాడంతగా ఏడుస్తాడని చెప్పి. చాలా అంటే చాలా బాధ అనిపించింది అన్నమాట. ఇంకా మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? ఎందుకు అంటే ఇది కూడా ఒక మెమరీయే కదా. చిన్నప్పుడు ఇలా నువ్వు స్కూల్కి వెళ్తే ఇలా ఏడ్చావురా అని చెప్పి మనం అంటే వాళ్ళు నేను ఏడవలేదు అని చెప్పి వాళ్ళు అంటే ఈ వీడియో వాళ్ళకి చూపించవచ్చు. నేను ఇలా ఉన్నానా అని చెప్పి వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటుందో ఆ ఫేస్కి. చూడండి, అసలు స్కూల్కే వెళ్ళను అన్నాడు కదా, ఇప్పుడు చూడండి ఆడుకుంటున్నాడు. స్కూల్లో చాక్లెట్స్ ఇస్తే తినేది తిన్నాడు, మళ్ళీ ఏడ్చేది ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. పాపం ఇప్పుడు చూడండి, ఇదైతే అసలు బాధని లోపటి నుంచి తన్నుకుంటూ వచ్చేస్తుందన్నమాట. ఈ ఫేస్ని చూడగానే చాలా చాలా బాధ అనిపించింది. లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనమాట ఈ వీడియో అయితే.